ఈ బూడిద అయితే దీంట్లో కలుపుతున్నాము బట్టలు ఉతకడానికి. ఇప్పుడైతే దీన్ని మరగబెట్టాలి, చాలా హీట్ అయ్యేంత వరకు. మరగబెట్టిన తర్వాత అప్పుడైతే దీంట్లో బట్టలు అయితే దీంట్లోనే మనం ముంచాల్సి అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఆ చల్లటి నీళ్ళు తడిపిన బట్టలు అయితే తీసుకొచ్చి ఈ బూడిద మరిగిన నీళ్ళు అయితే తడుపుతున్నాము. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే ఈ నీళ్ళు కూడా బాగా మరిగిపోయి వేడిగా ఉన్నాయి.
మా గిరిజనులు పూర్వం వాడిన సబ్బు అయితే ఇది. చూడండి ఇదిగో ఎలా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఓ సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనకు మార్కెట్లో అనేక రకాల సబ్బులు అయితే దొరుకుతున్నాయి, రంగురంగుల సబ్బులు కూడా దొరుకుతున్నాయి బట్టలు ఉతకడానికి, స్నానం చేయడానికి. మరి పూర్వపు రోజుల్లోని సబ్బులు దొరకని ఆ ప్రాంతంలోని మా గిరిజనులు బట్టలు ఏ విధంగా ఉతుక్కునేవారో తెలిస్తే మాత్రం నిజంగా మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఈ రోజైతే మీకు మా గిరిజనులు అప్పుడు బట్టలు ఏ విధంగా ఉతుక్కునేవారు అనేది మీకైతే చూపిస్తాము. దీనికోసం మా గిరిజనులు ఒక కొత్త పద్ధతి అయితే పాటించేవారు, అది కూడా ఒక సాంప్రదాయ పద్ధతి అన్నమాట. మీరు ఇంతకు ముందే చూసి ఉంటే మాకు కామెంట్స్ అయితే చేయండి, అంటే ఈ యొక్క పద్ధతి మీరు ఎప్పుడైనా చూసి ఉంటే. అలానే ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మన Araku Tribal Culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనకు ఇన్స్టాగ్రామ్లో కూడా మనకు ఫాలో చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పుడైతే మీకు ఈ పద్ధతి అంతా కూడా మీకు చూపిస్తాం.
ఫ్రెండ్స్, ఈ బట్టలు ఉతుక్కోవడానికి మా వాళ్ళు అయితే ముఖ్యంగా తీసుకునేది అయితే మీకు చూపిస్తాను. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇదన్నమాట, చూడండి, మీరు ఎప్పుడైనా చూసుంటే.
కట్టెలు కాల్చిన తర్వాత వచ్చిన పొడి అనమాట ఇది. బూడిద అంటాం మేమైతే, బుగ్గి అంటాం మా యొక్క ప్రాంతంలోని. దీన్ని ఉపయోగించి మా గిరిజనులు అయితే బట్టలు అయితే ఉతుక్కునేవారు. దీనికంటే ముందు కుండలు ఉంటాయి కదా, కుండలు అయితే మా వాళ్ళు ఎక్కువగా వాడేవారు. పెద్ద పెద్ద కుండలు ఉంటాయి కదా, అట్లాంటి కుండలు అయితే వాడేవారు. కానీ 2-3 సార్లకి అవి పగిలిపోవడంతో తర్వాత ఇవైతే వాడేవారు. దీంట్లోనైతే బట్టలు అయితే ఉడకబెట్టుకోవచ్చు. కుండల్లోనే ఉంటుంది, కాకుంటే ఇది కొద్దిగా మనకు మన్నిక వస్తుంది, చాలా రోజుల వరకు ఇది బ్రేక్ అవ్వకుండా ఉంటుందని చెప్పి ఇదైతే తీసుకునేవారు.
గట్టిగా ఉంటుంది. అవును,
వీటితో పాటుగానే ఈ బట్టలు ఉతకాలంటే ముందుగా ఇట్లాంటి ప్రవహించే కాలువ దగ్గరే ఈ యొక్క పద్ధతి అయితే పాటించాలి. ఎందుకంటే బట్టలు ఉతకడానికి చాలా సమయం అయితే పడుతుంది. అందుకోసం అని చెప్పి ఇట్లాంటి గడ్డలు ఉంటాయి, మేమైతే గడ్డలు అంటాం, కాలువలు మీకు తెలిసిన భాషలోని. ఇట్లాంటి గడ్డ ప్రాంతాల్లోని ఈ యొక్క పద్ధతి అయితే పాటించేవారు. చూశారు కదా, ఇదైతే ప్రవహించేటువంటి చిన్న కాలువ అనమాట. వర్షం వచ్చినప్పుడు చాలా పెద్ద ప్రవాహమే వస్తుంది ఇదంతా కూడాను. ఇట్లాంటి పరిసర ప్రాంతాల్లోనే మా వాళ్ళు అయితే ఈ యొక్క బట్టలు అయితే ఉతుక్కునేవారు ఈ పద్ధతిలోని.
ఫ్రెండ్స్, ఈ బట్టలు ఉడకబెట్టడానికి కర్రలు అయితే చాలా అవసరం, చాలా ఎక్కువనే కావాలి.
ఈరోజు అయితే చాలా ఎక్కువగా ఎండలు అయితే ఉన్నాయి. మొన్నటి వరకు వర్షాలు అయితే పడ్డాయి.
మంట అయితే వెలుగుతుంది మెల్లమెల్లగా, ఎందుకంటే ఈ కర్రలన్నీ కూడా ఈ వర్షాల వల్ల తడిచిపోయి కొద్దిగా ఇబ్బంది పెడతా ఉంటాయి ఒక్కొక్కసారి. పైనుంచి ఎంత ఎండ ఉన్నా కూడా ఇక్కడ మాత్రం చాలా చల్లగా ఉంది. దానికి కారణం ఏంటంటే పైనుంచి వస్తున్నటువంటి వాటర్ వల్ల అనమాట. వస్తూ వస్తూ చిన్న చిన్న తుంపర్లు అయితే మా శరీరం పైన పడుతున్నాయి. కిందనైతే చాలా చల్లగా ఉంది, పైన లైట్గా ఎండ అయితే ఉందన్నమాట. బాగుంది. ఈ చుట్టుప్రక్కలంతా కూడా చూడండి ఒకసారి, వెనకాల అయితే పొలాలు అయితే ఉన్నాయి. మా వాళ్ళు అయితే పొలాలు అయితే చేస్తూ ఉంటారు. చూడండి ఇదిగో చాలా పచ్చగా ఉన్నాయి. ఈ పంట వేసి ఒక 2-3 నెలలు అయితే అవుతుంది. అట్లానే అరటి చెట్లు కూడా ఉన్నాయి చూడండి ఇదిగో అక్కడ కిందన.
ఇదంతా కూడా అనమాట. ఈ కాలువకు ఆనుకొని చాలా పొలాలు, తర్వాత వ్యవసాయ భూములు కూడా ఉన్నాయి మామూలుగా అయితే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఈ టిన్ను దగ్గర కొద్దిగా నీళ్ళు తీసుకొని ఈ బుగ్గినైతే మనం కలుపుకుందాం అందులో. రాన్యా
అత్త అయితే వాటర్ అయితే తీసుకుంటుంది ఈ టిన్లోని. మనకు ఎంత కావాలో అంత అనమాట. ఆ బట్టలను బట్టి మనము ఆ వాటర్ అయితే మనం చూసుకోవాలి. ఇప్పుడైతే దీంట్లోని ఈ బూడిద అయితే కలుపుతారు. రొకరే బటో ఈ విధంగా కలుపుకుంటూనే పైన ఉన్నటువంటి బొగ్గులన్నీ కూడా తీసేయాలి. అత్త అయితే చూసారు కదా, పైన ఉన్నటువంటి బొగ్గులన్నీ కూడా తీసేస్తుంది. అట్లనే మట్టి కానీ ఏదైనా ఉన్నా కూడా తీసేస్తుంది. ఈ విధంగా తీసి వేరు చేయాలి. ఇదైతే మనకు అవసరం లేదు. ఈ బూడిద కూడా బట్టలు ఎన్ని ఉన్నాయో దానిని బట్టి తీసుకుంటారనమాట. ఎక్కువ అవ్వకూడదు, అట్లానే తక్కువ అవ్వకూడదు. ఒకవేళ తక్కువైపోయాయి అనుకోండి, బట్టలు అయితే సరిగా ఉడకవు అనమాట, అట్లానే మంచిగా రావు. అందుకోసం అని చెప్పి సమపాలల్లోనే తీసుకుంటారు నీళ్లు కానీ ఆ బూడిద కానీ బట్టలు కూడా అనమాట. ఇదైతే అత్తంతా కూడా క్లీన్ చేసింది. ఇప్పుడైతే దీన్ని మరగబెట్టాలి. చాలా హీట్ అయ్యేంత వరకు మరగబెట్టిన తర్వాత అప్పుడైతే దీంట్లో బట్టలు అయితే దీంట్లోని మనం ముంచాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనము మరగబెట్టుకుందాం.
పదండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి మనం పొయ్యి పైన మరగబెట్టుకుందాం. ఇప్పుడు నిన్నే నగండి
చూసారు కదా, ఈ విధంగా అయితే మంట పైన పెట్టేశారు మన రాజు వాళ్ళు. ఈ నీళ్ళు అయితే 100% వరకు మరగాల్సిన పని అయితే లేదు. ఒక 70% మరిగినా కూడా చాలన్నమాట. దీంట్లో బట్టలు అయితే ముంచాలి. ఈ బట్టలు ఉతికే పద్ధతి అంతా కూడా సాయంత్రం పూట మామూలు అయితే చేసుకుంటారు. ఆ రాత్రి అంతా కూడా ఈ పొయ్యి పైన పెట్టేస్తారనమాట. ఉదయాన్న వచ్చి ఈ బట్టలంతా కూడా ఉతుక్కుంటారు. ఒక రాత్రి అంతా కూడా ఉంచిన తర్వాత మా వాళ్ళు బట్టలు అయితే ఉతుకుతారు. కానీ ఈ రోజు అయితే మీకు ఆ రాత్రి అంతా కూడా ఉంచట్లేదు. మీకైతే ఈ పద్ధతి అంతా కూడా ఒక చిన్న డెమోలో అయితే మీకు చూపిస్తున్నాం. ఎందుకంటే మా వాళ్ళు కూడా ఇప్పుడున్నటువంటి రోజుల్లో ఇదైతే పాటించట్లేదు. మా వాళ్ళు కూడా సోప్స్ అయితే వాడుతున్నారు. ఈ వీడియోలోనే మా గిరిజనులు అప్పుడు వాడే సబ్బు కూడా మీకు చూపిస్తాము. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మీరు అరకు ప్రాంతాల్లో మీరు చూసుంటారేమో నాకు తెలిసి, అది కూడా మీకు చూపిస్తాం. ఇదైతే చూసారు కదా, పొగ అయితే వస్తుంది. అలా పుంకుబి
ఊదు ఊదు బా, గట్టిగా ఊదు.
ఏం చేద్దాం రా, బట్టలు చేయలేనప్పుడు రాజే దిగాల యుద్ధంలో. ఏం చేద్దాం మరి?
అంతే అంతే, తప్పదు మరి.
నాకైతే భలేగా ఉంది ఈ గడ్డ ప్రాంతంలోని.
చల్లగా ఉంది, ఇంకో పక్క నుంచి మంచి వేడి తగులుతుంది,
వేడి తగులుతుంది. ఒకసారి చూడండి మా జానీగాడు ఎట్లా నిల్చున్నాడో, చాలా ప్రశాంతంగా అనిపిస్తుందేమో, చల్లగా అనిపిస్తుంది కిందన.
అంటే చాలా రోజుల తర్వాత ఎండ కాస్తుంది కదా బా. అంటే మొన్న గత వారం రోజుల నుంచి వర్షాలు పడుతుండే, ఎండ లేదు.
అవునవునవును, ఆ బాడీ అంతా కూడా తడెక్కినట్టుంది.
అవునవును, అందుకనే
ఇప్పుడు వచ్చి మంచిగా ఎండ కాస్తున్నాడు, కిందనేమో చల్లగా ఆ నీళ్ళు తగులుతున్నాయి.
వాటర్లో నిలబడి.
తొమరు సాన్ బెలే మిసి ఎంతర్సే లుగాం దేతర్ల సతా.
Ahe wardi nabba jiri wele ba kundenga ba wardi habba mati kundenga do. Mati kundenga da benga wardi ba norba de nasil mari manda ji wardi ni heyel sabung ati. Sabung ani norba ji narpatenga ni mundalinga wardenge ba.
तुमका अगेले बोले సబ్బు అలవాటు नहीं आता.
He ka dabe ngane wardeng ba. Dabat ne warji norba ji ba wahisi nato teng pateng.
ఓయ్.
Marteng kiji. Ya nidra warni pateng baga telangane ba.
సబ్బు సంగ దోలే దోబే బైకి నోలే ఎంతరి దోలే బోల్ దోబే బై అత లుగము.
Sile ba ya warni kenge telang telangane ba nordem ba baga telangane norbani ban ba nege nda manjina tapuni ka ba mane e warni patenge subarang. Ya sabu da norbani ke ba nege mari telanga u kapu kapu manjini.
ఓయ్. ఈ పద్ధతిలోని బట్టలన్నీ కూడా శుభ్రపరచుకోవాలంటే ప్రధానంగా మనకు నూలు బట్టలు ఉంటాయి కదా, నూలు బట్టలకి ఇట్లాంటి పద్ధతి అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకు అక్రలిక్ కానీ, నైలాన్ కానీ, రేయన్ కానీ, సిల్క్ కానీ ఇట్లాంటి మనకు కృత్రిమ దారాలతో తయారైన బట్టలు ఉంటాయి కదా, అట్లాంటి దారాలతో తయారైన బట్టలు మాత్రం వీటిలోని పెట్టినప్పుడు అవన్నీ కూడా ముద్దగా తయారైపోయి మనము వేసుకోవడానికి కూడా ఏదో భయంకరంగా మారిపోతాయి. అప్పుడు పూర్వపు రోజుల్లోనే మా గిరిజనులు ఎక్కువగా వాడేదైతే నూలు బట్టలే. అప్పుడు తక్కువగా దొరికేది, అట్లానే అందరికీ అందుబాటులో ఉండేది కాబట్టి ఆ బట్టలు ఇక్కడ ఎక్కువగా ఉడకబెట్టుకునేవారు అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మనం పెట్టుకున్న నీళ్ళు అయితే మరిగిపోయి చూడండి, మంచిగా మరుగుతున్నాయి. ఇవైతే దగ్గరికి ఒక 30 నిమిషాలు అయితే పట్టింది మరగడానికి, మంచిగా అయితే మరుగుతున్నాయి. దీనిలో ముంచే ముందు ఆ మాసిన బట్టలను అయితే చల్లటి నీళ్ళు అయితే తడపాల్సి ఉంటుంది. ఇప్పుడైతే ఆ బట్టలు తీసుకెళ్ళి ఆ చల్లటి నీళ్ళు తడిపేద్దాం పదండి. చూడండి, ఈ విధంగా అయితే తడుపుతున్నాం మేము. ఫ్రెండ్స్, ఆ చల్లటి నీళ్ళు తడిపిన బట్టలు అయితే తీసుకొచ్చి ఈ బూడిద మరిగిన నీళ్ళు అయితే తడుపుతున్నాము. చూడండి.
ఇందాక మేము కొన్ని వేసాము, ఆ వీడియో అయితే రికార్డ్ అవ్వలేదు, అందుకోసం అని చెప్పి మళ్ళీ తీసి మరలా మీకు చూపిస్తున్నాము. ఇందాకే వీడియో అంతా కూడా అది అయిపోయింది కదరా,
అవునవును, మళ్ళీ ఆ బట్టలు తీసాను, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తున్నాం ఈ విధంగా వేసి.
ఫోటో తీసుకున్నాం.
అదే అనమాట.
చూసారుగా, ఈ విధంగా అయితే బట్టలన్నీ కూడా ముంచాల్సి అయితే ఉంటుంది. ఆ బూడిద నీళ్ళకు ఆ వేడికి మంచిగా తగలాలి, అప్పుడే దాంట్లో ఉన్నటువంటి మరకలు కానీ మచ్చలన్నీ కూడా పోతాయి అన్నమాట.
ఆ మురికి మొత్తం కూడాను.
మురికి అంతా కూడా పోతుంది, మచ్చలు అనేవి తర్వాత కానీ అక్కడ ఉన్నటువంటి మురికి అంతా కూడా శుభ్రపడుద్ది అనమాట. శుభ్రంగా వాసన లేకుండా తయారవుతాయి.
బావా మంట మొత్తం మారిపోయింది బా.
వెలిగించు రాజు.
ఈ పక్కన నీళ్ళు పడుతున్నాయి కదా బట్టలు పెట్టినప్పుడు అది.
అవునవును ఫ్రెండ్స్, మీకు ఒక డౌట్ అయితే వచ్చి ఉండొచ్చు, ఈ బట్టలుగా అయితే ఈ విధంగా బూడిద నీళ్ళలోనే ఉడకబెడతారు సరే, తల స్నానానికి మరి ఎలా వాడతారంటే మా వాళ్ళు అడవుల్లోనే ఎక్కువ ఆధారపడతారు కాబట్టి సీకాయ అని చెప్పి అట్లానే కుంకుడుకాయలు అయితే మా ప్రాంతంలో ఎక్కువ దొరుకుతుంటాయి. వాటిని ఉపయోగించి మా వాళ్ళు అయితే తల స్నానం అయితే చేస్తారనమాట.
అప్పుడు ఒకసారి మన వాళ్ళు మట్టి కూడా రాసుకున్నారు కదా బా,
అది ఒంటికి రాజు, ఇట్లాంటి గడ్డ ప్రాంతాల్లోనే మెత్తటి మట్టి అయితే దొరుకుతుంది, బంక మట్టిలానే ఉంటుంది, చాలా నునుపుగా ఉంటుంది. ఆ మట్టితోనే స్నానం చేసేవారు, ఒంటికి రాసుకునేవాళ్ళు.
మోకానికి కానీ మామూలు.
ఇదంతా కూడా ఒంటికి అంతా కూడా రాసుకునేవారు. తలకైతే మాత్రం కుంకుడుకాయలు అట్లానే సీకకాయలు అని ఉంటాయి, అవి అయితే ఎక్కువగా వాడేవారు.
ఫ్రెండ్స్, బట్టలు అయితే ఉడికిపోయి మేము దగ్గరికి ఒక గంట పైన ఉడకబెట్టుకున్నాము. మీరు చూస్తుండొచ్చు ఏ విధంగా ఉడుకుతున్నాయి అనేది. ఇప్పుడైతే ఒకటి తీసుకుందాం మనము. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తీసుకుంటున్నాం. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే ఈ నీళ్ళు కూడా బాగా మరిగిపోయి వేడిగా ఉన్నాయి. ఒంటి పైన పడిందంటే ఇంకంతే.
ఓకే
ఫ్రెండ్స్, ఉడకబెట్టిన బట్టలు అయితే ఈ విధంగా అయితే ఉతుకుతారు. తర్వాత మేమైతే జాడించడం అంటాం. సోప్ కూడా రాయకుండానే మా వాళ్ళు ఈ విధంగా అయితే ఉతుకుతారు అనమాట. ఉతికిన తర్వాత తీసుకెళ్ళి ఇంకా ఎండలో ఆరబెట్టుకోవడమే. చాలా మంచిగా ఉంటుంది. మురికి వాసన మాత్రం అస్సలు రాదనమాట. చాలా నీట్గా ఉంటుంది. మేమైతే వేసుకున్నాము, మాకైతే అది బాగా తెలుసు. మీరు కూడా ఇట్లాంటి ఉడికించిన బట్టలు వేసుకుని ఉంటే కామెంట్ చేయండి, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఈ విధంగా అత్త ఉతికినట్టుగానే మా వాళ్ళు అయితే అది ఉడకబెట్టిన తర్వాత బూడిద నీళ్ళలోని బట్టలు అయితే ఉతుకునేవారు. తర్వాతి రోజుల్లోని ఇట్లాంటి సబ్బు అయితే వచ్చింది. మీరు ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్ చేయండి. మీరు అరకు ప్రాంతంలోని సంతల్లో వెళ్ళినప్పుడు ఈ సోప్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇది బట్టలు ఉతకడానికి తయారు చేసిన సబ్బు అనమాట ఇది. ఇప్పుడైతే మనకు అనేక రకాల సబ్బులు వచ్చాయి. అట్లనే డిటర్జెంట్ పౌడర్లు ఇదంతా కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. కానీ ఇట్లాంటి సబ్బులు అయితే మా వాళ్ళు వాడేవారు తర్వాత, మనకు తర్వాత కాలంలో అనమాట. ఇప్పుడైతే ఇదైతే ఇచ్చేద్దాం. ఇదైతే అంత నురుగ కూడా రాదు. ఇది ఇందాక బెల్లంలానే ఉంది చూడండి.
అదేదో బెల్లం ముక్కలాగా ఉంది బా అది.
ఇది అంత నురుగ అయితే రాదు. బిజావుతుంది అసలు సబ్బు. చూసారుగా, ఇదిగో ఇది అంత నురుగ కూడా రాదు ఈ సబ్బు అయితే. మీరు చూస్తూనే ఉంటారు. దీనిని ఎలా తయారు చేస్తారని అడిగాము అత్త వాళ్ళకి, మాకు కూడా తెలియదు అంటున్నారు. నాకు తెలిసి ఏదో వనమూలికలు, తర్వాతనేమో కొన్ని ఏదో వాడతారు అనుకుంటున్నాను నేను, నాకు కూడా పూర్తిగా తెలియదు. ఈ సబ్బు అయితే మా వాళ్ళు తర్వాత రోజుల్లోనే వాడడం ప్రారంభించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మా వాళ్ళు అయితే బట్టలు అయితే ఈ బూడిదను ఉపయోగించి ఉడకబెట్టుకుంటారు. దానిని ఈ విధంగా క్లీన్ చేసుకుంటారు. మీ ప్రాంతాల్లోని సబ్బులు దొరకని ఆ ప్రాంతంలో బట్టలు ఏ విధంగా శుభ్రపరచుకునేవారు అనేది మాకైతే కామెంట్ చేయండి. మా ప్రాంతంలోనైతే మా గిరిజన వాసులు ఈ విధంగా శుభ్రపరచుకునేవారు. ఇప్పటికీ కొన్ని మారుమూల ప్రాంతాల్లోని ఇట్లాంటి పద్ధతులు అయితే ఇంకా వేలనుకుని ఉన్నాయి అన్నమాట. అక్కడక్కడైతే కనిపిస్తూ ఉంటాయి. మేమైతే అది చూసిన ప్రతిసారి కూడా మా చిన్నతనం అనేది గుర్తు చేసుకుంటాం. ఎందుకంటే మేము కూడా చిన్నతనంలోని మా అమ్మోళ్ళు ఇట్లా చేసి చూపించేవారు కాబట్టి. మీకు ఈ వీడియో అనేది ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీకు కొత్తగా అనిపిస్తే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye friends. Friends, ఈ సబ్బుతోటి జానిగాడికి స్నానం అయితే చేయిద్దాము. స్నానం చేసి పాపం ఎన్ని రోజులు అయిందో ఏంటో. జానిగాడు అయితే మమ్మల్ని చూస్తున్నాడు.
ఆడ కంపు కొడుతున్నాడు ఆడ దగ్గరికి వెళ్తే. చూడు ఎట్లా చూస్తున్నాడు ఆడు.
అవును బా, ఏదో వాడు చూస్తాడు. హాయ్ రా జాని, బాగున్నావు నాన్న? దా, మనం ఇప్పుడు చక్కగా స్నానం చేయాలమ్మా. ఏ? దా నాన్న, దారా. ఓ ఇక్కడున్నా దా.
పారిపోతాడేమో.
ఏ జాని తప్పురా నానా, అటు కాదు నాన్న రే జాని.
ఒరే, రే, రే, వెళ్ళిపోతున్నాడు. పట్టుకో పట్టుకో.
ఫ్రెండ్స్ సబ్బు రాద్దాం ఇప్పుడు. ఏరా జాని బాగుందా?
ఒరే నురుగొస్తుందా లేదురా?
వస్తుంది గురు.
మరి ఆడేటి అట్లా అవుతున్నాడు ఏదో మీ అబ్బాయిలాగా.
ఈడేదో ఇంకా అయిపోయాడు మరి.
మంచిగా సబ్బురాయ్,
రావచ్చు కదా,
మంచిగా ఉండాలా. ఆడు అసలు భయంకరంగా వాసన వస్తున్నాడు ఆడు. నురుగా ఏది పటు.
నురుగా రాదు బట్ట ఇట్టకే.
అదే అదే, అదే.
ఆగురా, రారా దారా జాని రే.
ఇది ఎక్కడ ఘోరం రా మావా.
ఇది ఎక్కడ మాసరా మామా, కింద దించు.
అదో అదే కదా.